వెళ్ళండి, అలాగే వెళ్ళండి రా. పాడేరు ITDA పక్కన ముల్లుమెట్ట పరిస్థితి. ITDA 5 అడుగుల దూరంలో ఉన్న అధికారులు కనీసం చొరవ తీసుకోవడం లేదు. మా గ్రామానికి గత 1950 నుంచి దాదాపుగా 25 కుటుంబాలు ఇక్కడ నివాసం ఉంటున్నప్పటికీ ITDA పక్కన రూటు కూడా లేకపోవడం చాలా సిగ్గుచేటు. ఇక్కడ కేవలం అధికారులు ఓట్ల కోసమే వస్తున్నారు తప్ప మా గ్రామానికి ఎటువంటి రూట్ సౌకర్యం కానీ, కనీసం ఒక ఎవరికైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి కూడా రూటు లేనటువంటి పరిస్థితి. ఇది చాలా బాధాకరం. అల్లూరి సీతారామరాజు జిల్లా హెడ్ క్వార్టర్లో రూటు సౌకర్యం లేని దిక్కుమాలిన స్థితిలో మా ముల్లుమెట్ట గ్రామం ఉంది. ఇది చాలా బాధాకరం. దయచేసి అధికారులు గమనించి మా గ్రామానికి రూటు సౌకర్యం కల్పించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మా పిల్లలు సుమారుగా 10-15 మంది ఇదే దారికి స్కూల్కి, ITDA PMRC పక్కన స్కూల్కి వెళ్తారు. ఇది చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి అధికారులు చొరవ తీసుకుని మా గ్రామానికి రూటు మార్గం కల్పించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.